హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఈరోజు yummy yummy tasty tasty sambar. పెళ్ళిళ్ళో ఫంక్షన్స్లో సాంబార్ వేస్తారు కదండి, ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కోసారి భలే అనిపిస్తుంది కదా. అలా ఎలా చేస్తామా అనుకునేదాన్ని. చాలా సింపుల్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఇంకా ఈజీగా నేర్చేసుకోవచ్చు అన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు ఏదైనా ఒక ఫ్రై కర్రీ కానీ, ఇలా పాపడ అప్పడాలు కానీ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే సాంబార్తో అప్పడాలు అయితే భలే ఇష్టం. సరే కానీ సాంబార్ ఎలా చేస్తారో చెప్పేస్తున్నా. ఫస్ట్ అయితే కొంచెం శనగపప్పు ఇంకా కందిపప్పుని కొంచెంగా తీసుకొని నానబెట్టేసి కాసేపు ఉంచేయాలన్నమాట. ఒక గంట అయినా ఉంచాలి. తర్వాత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. సాంబార్కి అయితే నేను ఒక రెండు టమాటీలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కూరగాయలు అయితే ఆప్షనల్ అనమాట, ఎవరిష్టం వాళ్ళది, ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. ఇంకా ములక్కాడ, సొరకాయ, వంకాయ, బెండకాయ ఇలా నేను తీసుకున్నాను. ఇంకా క్యారెట్ ఉంటే ఇంకా బాగుంటుంది, నా దగ్గర లేకపోయింది. ఇలా పప్పు తీసుకుని కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం నూనె వేసుకుంటే పొంగకుండా చక్కగా ఉడుకుతుందన్నమాట. తీసుకొని మెత్తగా, చాలా మెత్తగా అయిపోవాలి. ఇంకా తాలింపు అయితే ఫస్ట్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి ఒక మూడు, కరివేపాకు. నచ్చే వాళ్ళైతే ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా సాంబార్ కోసం అయితే పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు బాగుంటాయి. ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇలా తాలింపులోనే అన్నీ వేసుకొని మన దగ్గర ఉన్న కూరగాయలు మొత్తం తాలింపులోనే వేసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం బాగా కొంచెం ఎల్లోయిష్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం సాంబార్ పౌడర్ వేసుకొని మూత పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ అయినా మగ్గనిచ్చేయాలన్నమాట. ఎప్పుడు కూడా సాంబార్కి కొంచెం పొడుగ్గా పెద్ద ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే ఇందులో వేసుకోవాలి, కట్ చేయకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి అలా పెద్ద పెద్దగా వేసుకుంటే. ఇంకా తర్వాత పప్పు అయితే ఇలా బాగా మెత్తగా అయిపోయాక ఒక ఐదారు విజిల్ అయినా ఉంచాలి. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఈ కూరగాయలన్నీ కూడా మ్యాక్సిమం మగ్గిపోయిందన్నమాట. బాగాన మగ్గిపోయాక ఈ పప్పులో మనం ఆల్రెడీ నాన్ నానపెట్టుకొని ఉన్న చింతపండునైతే వేసేసుకొని కాస్త పొంగొచ్చిన వరకు బాగా ఉడకనివ్వాలి. అందులో అయితే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి ఒక పది నిమిషాలు. సాంబార్కి ఎప్పుడు కూడా పులుపు మంచిగా ఉండాలన్నమాట. పులుపు, ఉప్పు, కారం ఈ మూడు బాగా సరిపడేటట్టు ఉంటే మ్యాక్సిమం టేస్టీగా ఉంటుంది. ఆ పైన సాంబార్ పొడి అంటే ఎవరింట్లో తయారు చేసుకున్నదైనా ఓకే, లేదా మనకి బయట మార్కెట్లో దొరికే ఏ ప్రోడక్ట్ అయినా ఓకే అనమాట. చూసారా, ఈ ముక్కలైతే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ పులుపులో పప్పులో కాస్త ఉడకనివ్వాలి బాగా. ఒక ఎక్కువ అవసరం లేదు, మనకు తెలిసిపోతుంది కదా, పైకి కొంచెం ఆయిల్లా తేలుతుంది మొత్తం బాయిల్ అయిపోయాక. ఇంకా ఇంకోసారి తాలింపు వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం, కానీ తాలింపు అయితే మరి అవసరం లేదు. చక్కగా రెండు కూడా కలిసి బాగా ఉడికిపోయాయి. ఇలా గుమగుమలాడే సాంబార్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలా చేశారంటే మొత్తం ఇంటి మొత్తం మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్లో ఇంకొక స్పూన్ సాంబార్ పౌడర్ అయితే వేసుకొని ఇంకో ఐదు నిమిషాలు బాగా మరగనిస్తే గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి సాంబార్తో తినాలంటే మాత్రం పెట్టి పుట్టాలంట. నాకు వచ్చిన కాంప్లిమెంట్ అయితే ఇది. మా ఇంటికి వేరే వాళ్ళు భోజనంకి వస్తే నేను ఇదే సాంబార్ని తయారు చేశాను. వాళ్ళు తిని నాకు ఈ కాంప్లిమెంట్ ఇచ్చారు. నిజంగా ఆ రోజు చాలా బాగా అనిపించింది. అందుకే నా స్టైల్లో ఈ సాంబార్ని అయితే ఎలా చేశానో మీకు చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా subscribe my channel. Thank you so much.